సీనియర్ నటి రాశి గారి గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. నైంటీస్లో తన కెరియర్ని స్టార్ట్ చేసి ఎంతో మంది అగ్ర హీరోలతో ఎన్నో మూవీస్లో నటించారు. రాశి గారు ఎక్కువగా శ్రీకాంత్, జగపతి బాబు గారి లాంటి హీరోలతో సినిమాలు చేశారు. పవన్ కళ్యాణ్తో గోకులంలో సీత చిత్రంలో రాశి కూడా నటించారు. శుభాకాంక్షలు, గోకులంలో సీత, మనసిచ్చి చూడు, ప్రేయసి రావే, దేవుళ్ళు, పెళ్లి పందిరి లాంటి గొప్ప చిత్రాల్లో నటించిన రాశి గారు పెళ్లి, పాప తర్వాత మూవీస్ కి బ్రేక్ ఇచ్చేశారు. ఇక రాశి గారి పర్సనల్ విషయానికి వస్తే అసిస్టెంట్ డైరెక్టర్ అయిన శ్రీముని గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్ కి ఒక పాప ఉంది. పాప పేరు రాధిమ. పెళ్లి, పాప తర్వాత మూవీస్ కి బ్రేక్ ఇచ్చిన రాశి గారు రెండు వేల పదమూడులో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. పలు సినిమాల్లో నటించారు. అలాగే సీరియల్స్ లో కూడా నటిస్తున్నారు. జానకి కలగనలేదు సీరియల్లో నటించిన రాశి గారికి ఆ సీరియల్ ద్వారా మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. అయితే రీసెంట్ గా రాశి గారి కూతురు హాఫ్ సారీ ఫంక్షన్ ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేశారు. ఈ ఫంక్షన్ కి ఎంతో మంది బుల్లితెర సెలబ్రిటీస్ హాజరయ్యారు. జానకి కలగనలేదు సీరియల్లో రాశి గారితో పాటు కలిసి నటించిన అమర్దీప్ చౌదరి ఈ ఫంక్షన్ కి అటెండ్ అయ్యి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.